ఇవాళ నేను కొన్ని designs అయితే చేశాను, అవి మీకు అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇదైతే స్లీవ్లెస్ బ్లౌజు ప్రిన్స్ కట్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి ఇలా ఓపెన్ హుక్స్ అనమాట. సో ఇది వచ్చేసి పింక్ కలర్, నేను ఇంతకుముందు చెప్పాను కదా, సో అదనమాట. ఇది వచ్చేసి క్రీమ్ కలర్, ఇది కూడా ప్రిన్స్ కట్ అనమాట. నెక్ వచ్చేసి ఫ్రంట్ నేను ఇలా స్టార్ నెక్ లాగా పెట్టాను అనమాట. సో ఇక్కడ మన ప్రిన్సెస్ కటింగ్కి అయితే మొత్తం అంతా మనం ఫస్ట్ లైనింగ్ ఇంకా అలాగే మెయిన్ శారీలో ఇచ్చిన క్లాత్ని అయితే జాయింట్ చేసేసుకొని ఇలా మార్క్ చేసేసుకున్నాను కదా, అప్పుడు మనము ఇక్కడ జాయింట్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఉగ్గు రాకుండా క్లాత్ అనేది బాగా వస్తుంది. సో ఇక్కడ సైడ్ అయితే నేను కొంచెము ఓవర్లాక్తో చేస్తాను. సో ఈ విధంగా అయితే మొత్తం అంటే ఎక్కడ పట్టి వేయకుండా ఓన్లీ లైనింగ్ మెయిన్ క్లాత్ని శారీ క్లాత్ని అయితే నేను కుట్టుకొని ఉల్టా వేసేసుకొని ఈ విధంగా అయితే అవుట్ఫిట్ చేశాను అనమాట. సో మొత్తం అంతా బ్లౌజు ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి సో ఫుల్ హ్యాండ్స్ అయితే నేను కుట్టాను. అది మొత్తం బ్లౌజ్ అయితే మీకు చూపిస్తాను. ఇదైతే బ్యాక్ అనమాట. బ్యాక్ డీప్ మొత్తం బ్లౌజ్ అంతా తన మొత్తం బ్లౌజులన్నీ బ్యాక్ ఫుల్ డీప్ ఉంటుంది అనమాట. సో ఇది మీరు చూసారు కదా ఇందాక పింక్ కలర్ అనమాట. స్లీవ్లెస్ మొత్తం అంతా ఈ విధంగా అయితే ఉంది చూసారా, బ్యాక్ అండ్ ఫ్రంట్ అనమాట. కలర్ అయితే చాలా బాగుంది. సో మొత్తం ఫుల్ స్లీవ్లెస్. ఇది ఇప్పుడు నేను చూపించాను కదా ప్రిన్స్ కటింగ్ క్రీమ్ కలర్ వచ్చేసి అదనమాట. హ్యాండ్స్ అయితే ఫుల్ అనమాట, ఫుల్ హ్యాండ్స్, ఇంకెక్కడ దానికి లైనింగ్ వేయకుండా హ్యాండ్స్కి ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ అయితే వేసాను. సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలరు, ఇంకా హ్యాండ్స్కి అయితే ఈ విధంగా డిజైన్ చేశాను అనమాట. ఇది సేమ్ అంటే పాట్ నెక్ అండ్ డైమండ్ లాగా కొంచెం ఓపెన్ పెట్టేసి థ్రెడ్స్కి కొంచెం డిజైన్ పెట్టాను హ్యాండ్స్ అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ప్రిన్స్ కట్ అనమాట. ఇప్పుడు నేను కుట్టినవి అన్నీ ప్రిన్స్ కట్టే మొత్తం అన్నీ. బ్యాక్ వచ్చేసి ఓపెన్ థ్రెడ్ ఓపెన్ పెట్టేసుకొని అలా హుక్స్ పెట్టాను, బ్యాక్ హుక్స్లు. ఫ్రంట్ అయితే స్టార్ నెక్ పెట్టేసి అక్కడ కట్ వర్క్ లేస్ అయితే ఇచ్చాను నేను. ఈ బ్లౌజ్ అయితే మాత్రం అసలు ఇలా వీడియో కంటే కూడా రియల్గా చాలా బాగుందన్నమాట, చాలా బాగుంది. సో ఇది ఇంకా ఫుల్ అంటే మరీ 3/4 కాకుండా మరీ ఇందాక చూపించిన వైట్ కలర్లో ఉంది కదా క్రీమ్ కలర్, అలా కాకుండా కొంచెం తగ్గుతుంది అనమాట సైజు. ఇది కూడా ఫుల్ హ్యాండ్సే, బ్యాక్ ఫ్రంట్ ఇది అన్నిటికైతే థ్రెడ్స్ వేసేసుకొని ఈ విధంగా అయితే నేను కుట్టాను. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అనమాట. ఇది మీరు ఇంతకుముందు చూసారు కదా, ఒక వీడియో అయితే చేశాను, అదే బ్లౌజ్ అనమాట. ఇది కూడా సేమ్. అయితే అక్కడ నేను కొంచెం మీకు వేరుగా చూపించాను, అంటే అక్కడ హ్యాంగర్ పెట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్. ఇది అంటే ఒక మనం శారీలో పళ్ళు వస్తుంది కదా, అదే పళ్ళుతోటి అయితే నేను ఇక్కడ అవుట్ఫిట్ చేశాను. అంటే కట్ వర్క్ అనమాట. ఇప్పుడు కట్ వర్క్ అయితే ట్రెండింగ్లో ఉంది కదా, సో అందుకోసం అని చెప్పి నేను ఇక్కడ కట్ వర్క్ పెట్టాను. మొత్తం అంతా గేరా అయితే చాలా బాగా వచ్చింది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, గ్రీన్ అండ్ పింక్ చూసారా ఈ విధంగా ఉంది ఇది ఫ్రాక్.
ఇక్కడ నేను థ్రెడ్స్ అయితే ముందు బ్యాక్ అంటే బ్యాక్ అంతా క్లోజ్ చేసేసుకొని కట్ వర్కే పెట్టి డిజైన్ ఫ్రంట్కి వచ్చేసి ఈ విధంగా థ్రెడ్స్ పెట్టాను అనమాట. చూస్తున్నారా, ఇక్కడ అంటే కోట్ మోడల్ ఉంటుంది, ఇది బ్లౌజ్ కాకుండా కోట్ మోడలే. లోపల వచ్చేసి మనకి బనియన్ లాగా సింగిల్గా ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, లేదా కోటు అంటే 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి నేను ఆ విధంగా పెట్టాను అనమాట. చూసారా, ఇప్పుడు ఇక్కడ ఇది కోటు. ఈ థ్రెడ్స్ తీసేసుకొని మనం కోట్ అయితే రిమూవ్ చేసేసుకోవచ్చు. రిమూవ్ చేసేసుకొని మళ్ళీ మనం కోటు అంటే ఒకసారి ప్లెయిన్గా ఫ్రాక్ అయితే వేసుకోవచ్చు స్లీవ్లెస్. నెక్స్ట్ టైం ఇంకా ఎప్పుడైనా వేసుకోవాలనుకుంటే కోట్ కూడా వేసుకోవచ్చు. అంటే రెండు 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇప్పుడు కొత్తగా ట్రెండ్లో ఉంది కాబట్టి సో నేను ఇదైతే ఇలాగా ఫ్రాక్ని అవుట్ఫిట్ చేశాను అనమాట. శారీ తోటైతే ఈ విధంగా అవుట్ఫిట్ చేశాను. శారీలో ఉన్న పళ్ళుని ఈ విధంగా కోటు మాదిరిగా కుట్టామంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి మనం వేసుకొని కోటు వేసుకోవచ్చు పిల్లలకి, లేకపోతే స్లీవ్లెస్గా వేసుకోవచ్చు అనమాట. సో మొత్తం అయితే అవుట్ఫిట్ అయితే ఇలా చేశాను. వీడియో ఎలా ఉంది మీరు కామెంట్ అయితే చేయండి, నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, చూస్తున్నారా, ఇంత మంచి designs అయితే మీకు ఈజీగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే కొంచెం ఐడియాతోటి ఈ వీడియో చూసేసుకొని మీరు బ్లౌజెస్కి కొంచెం డిజైన్ చేసుకోవచ్చు. నేను చేసే ప్రతి ఒక్క బ్లౌజ్ డిజైన్ని మీరు చూసి ఇంట్లోనే మీ బ్లౌజులు మీరే కుట్టుకోవచ్చు అనమాట. చూడండి తప్పకుండా, ప్రతిరోజు డైలీ అయితే వీడియోస్ని అయితే అస్సలు మిస్ అవ్వకుండా stitching videos and cooking videos అయితే మీరు మిస్ అవ్వకుండా చూడండి. చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ అంటే కుట్టుకో ఎలా కటింగ్ అనేది అది కావాలి అనుకుంటే కనుక నాకు కమెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా మీకోసం వీడియో అయితే చేసి చూపిస్తాను. చూస్తున్నారా, ఇది ఫైనల్ లుక్, చాలా బాగుంది. ఇదైతే రియల్గా చాలామంది అడిగారు. సేమ్ ఇదే చూసి మళ్ళీ ఫ్రాక్లు అయితే కుట్టమని నాకైతే చాలా కస్టమర్లు అయితే ఇచ్చారు. చాలా ఉన్నాయి ఇంకా కుట్టడానికి, అవి నెక్స్ట్ వీడియో పెడతాను. Bye bye.